హాయ్ హలో అండి, ఈ రోజు చూపించింది మన అంబాపతి కలెక్షన్ చూడొచ్చు. ఎంత సూపర్ సూపర్ కలెక్షన్ ఇది. Not only all over Andhra Telangana కాబట్టి ఆల్ ఓవర్ ఇండియాలో, సౌత్ లో, నార్త్ లో, మళ్ళీ అవుట్ ఆఫ్ ఇండియా, ఫారెన్ కంట్రీలో బాగా లైక్ చేస్తున్నారు. ఈ టైప్ వెరైటీలు చాలా కలెక్షన్స్ మన దగ్గర ఉన్నాయి. ఇది ఇప్పుడు చాలా కస్టమర్స్ డిమాండ్ ఉంది అవుట్ ఆఫ్ ఇండియా కూడా. మన అంబాపతి ఫ్యాక్టరీలో చాలా కస్టమర్స్ ఉన్నాయి అవుట్ ఆఫ్ ఇండియాలో కూడా. ఈ టైప్ చూడొచ్చు ఫ్యాన్సీలో కూడా. వా, ఇప్పుడు పండుగ సీజన్ ఉంది, తర్వాత మ్యారేజ్ సీజన్ ఉంది. ఇందులో కూడా ఈ టైప్ కలెక్షన్ చాలా లైక్ చేస్తారు, యూజ్ చేస్తారు. చూడొచ్చు, సాటిన్ సిల్క్ లో వచ్చేసింది. ఇది కూడా జరీ బార్డర్ ఉంది. మళ్ళీ బార్డర్ కి చూడొచ్చు, మగ్గం వర్క్, చేత్తో చేసింది వర్క్ ఉంది, మగ్గం వర్క్, హ్యాండ్ వర్క్ చూడొచ్చు. చాలా ఈ టైప్ మన దగ్గర కలెక్షన్స్ ఉన్నాయి. బాందని టైప్ లో వెరైటీ కావాలా, లేకపోతే ఫ్యాన్సీ ప్లేన్ వర్క్ లేకుండా కావాలా కూడా ఈ టైప్ ఎలిఫెంట్ ప్రింట్, ఇది కూడా జరీ ప్రింట్, వాష్ చేస్తే పోదు. ఈ టైప్ మన దగ్గర చాలా కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయి, కలర్స్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఇదిగోండి ఈ type taste red and white colour combination లో చూడవచ్చు. పళ్ళు చూడొచ్చు, కాంట్రాస్ట్ వచ్చింది. మళ్ళీ ఆల్ ఓవర్ బాడీలో అలా డిజైన్ వస్తుంది. తర్వాత కాటన్ లో కావాలా చూడండి, కాటన్ లో కూడా ఒక కొత్తగా వెరైటీ వచ్చింది. ఇది చూడండి, జూట్ కాటన్ లో సిరోస్కి వర్క్ వచ్చేసింది, టజల్స్ కూడా ఉన్నాయి. మళ్ళీ డైలీ వేర్ లో ప్రింటెడ్ సారీస్ కావాలా, జరీ సారీస్ కావాలా అంటే 85 రూపీస్ నుంచి మన దగ్గర స్టార్టింగ్ ఉంది. చాలా కలెక్షన్స్ ఉన్నాయి ఇందులో కూడా. తర్వాత వచ్చేసి ఈ టైప్ పట్టు టైప్ సారీస్ కావాలా కూడా అవైలబుల్ ఉంది. హెవీ పట్టు, నార్మల్ పట్టు, సాఫ్ట్ పట్టు. తర్వాత వచ్చి మన దగ్గర డ్రెస్సెస్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇదిగోండి 2 piece 3 piece sets Lucknow work లో బాగా సాఫ్ట్ సారీస్, సాఫ్ట్ ఉంది. సో మళ్ళీ ఇది కూడా వర్క్ ఉంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంది, సీక్వెన్స్ రాదు ఇందులో. ఎంబ్రాయిడింగ్ కింద ప్లాజో ప్యాంట్ వస్తుంది. 2 piece sets, co-ord sets, night wear కావాలంటే నైట్ వేర్ కూడా అవైలబుల్ ఉంటుంది. బాగా ట్రెండింగ్ ఐటమ్స్ ఇవి కూడా ఇప్పుడు లైక్ చేస్తారు. మీకు రెడీమేడ్ బ్లౌజెస్ కావాలా, రెడీమేడ్ బ్లౌజెస్ కావాలా కూడా మన దగ్గర ఉన్నాయి. ఆల్రెడీ ముందు కూడా చెప్పాము, మన దగ్గర saris, dresses, kurti, leggings, falls, blouse అన్నీ ఉంటాయి. ఇది కూడా మ్యానుఫ్యాక్చరింగ్ హోల్సేల్ రేట్లో చూడొచ్చు. ఓన్లీ కుర్తీస్, పాకెట్ కూడా వస్తుంది దీనికి. ఓన్లీ కుర్తీస్ బాగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో M, L, XL, double XL, 3XL, 4XL, 5XL వరకు ఉన్నాయి. లాంగ్ లాంగ్ గేరా కుర్తీలు కావాలి, లాంగ్ రౌండ్ షేప్ గేరా కుర్తీలు కావాలి కూడా అవైలబుల్ ఉంటుంది. కింద ప్యాంట్ కూడా ఉంటుంది, అవైలబుల్ ఉంటుంది. ఓన్లీ లెగిన్స్ కావాలా, only leggings, only tops, short tops, ఈ టైప్ వెరైటీ కావాలా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. దీని తర్వాత ఓన్లీ లెగిన్స్ కావాలంటే చూడొచ్చు, కంఫర్ట్ లెగిన్స్. ఇది కూడా తక్కువ రేట్లో మంచి ఫ్యాబ్రిక్, మంచి క్వాలిటీ. యాంకిల్ లెంత్ కావాలా, లాంగ్ లెంత్ కావాలా, ఈ టైప్ మీకు ఇండో కాటన్ కావాలా కూడా అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పెట్టికోట్స్ కావాలా కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా ఇలా 25 పీస్ బండల్ వస్తుంది, చూడొచ్చు. కలర్ మ్యాచింగ్ కూడా మంచి మంచి ఉన్నాయి. ఈ type collection only falls, blouse linings కావాలా కూడా అవైలబుల్ ఉంది. 10, 11 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. ఈ టైప్ ఫాల్స్ కూడా చూడొచ్చు. ఈ టైప్ డైలీ వేర్లో ఓన్లీ 85 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. 150, 130, 180 ఈ టైప్ కూడా చాలా చాలా కలెక్షన్స్ అవైలబుల్ ఉంది. ఇంకా మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. 6 మంత్ వరకు ఎక్స్చేంజ్ ఫెసిలిటీ ఉంది. మళ్ళీ క్యాష్ ఆన్ డెలివరీ ఫెసిలిటీ. అంటే మీరు కూడా మీకు కావాలంటే ఒకసారి స్క్రీన్ పైన నెంబర్ ఉంది, మీరు కాల్ చేయండి, ఒక చిన్న మెసేజ్ పెట్టండి. ఇంకా మన అంబాపతి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.